హలో అండి, ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ మీరు చూస్తుంది మల్ కాటన్ అన్నమాట. చాలా బాగుంది. పార్టీ వేర్ డ్రెస్ మీకు కంప్లీట్ గా చూడండి. వీనెక్ ఇలా ఇస్తాడు, డిఫరెంట్ గా ఉంది డిజైన్ చూడండి. మీకు ఇలా స్కాలప్ డిజైన్ ఇచ్చి దీంట్లో మీకు ఎంబ్రాయిడరీ వర్క్ ఇస్తాడు అనమాట. చాలా బాగుంది. ఈ ఒక్కటి వచ్చేసి మీకు చిన్నగా ఇలా ఫ్రిల్స్ టైప్ ఇస్తాడు. అండ్ స్లీవ్స్ వచ్చేసి మీకు ప్లెయిన్ గా ఇచ్చి ఇక్కడ మీకు కట్ వర్క్ ఇస్తాడు. సో ఇది కూడా మీకు ఎంబ్రాయిడరీతోనే ఉంటుంది. అండ్ టాప్ లో కింద చూడండి, కంప్లీట్ గా మీకు ప్యాచ్ వర్క్ అండి. ఇదంతా మీకు patch work and embroidery work ఉంది. గ్రాండ్ గా ఉంది. ఇది ఎలైన్ లో ఉంది టాప్ వచ్చేసి. సో కట్స్ కూడా దీనికి ఉన్నాయి, కొన్నింటికి ఉండవు యాక్చువల్ గా, దీనికి ఉన్నాయి ఎలైన్ కట్ లో కూడా. ప్యాంట్ వచ్చేసి మీకు స్ట్రైట్ ప్యాంట్ ప్లెయిన్ గా ఉంటుంది. మీకు డిజైన్ క్లియర్ గా కనిపిస్తుంది అనుకుంటున్నాను నేను. క్వాలిటీ చాలా బాగుంది. మల్ కాటన్ కదా, కొంచెం హై క్వాలిటీ ఉంటుంది. ప్రైస్ కూడా ఉంది కానీ పెట్టొచ్చు. అండ్ దుపట్టా విషయానికి వస్తే దుపట్టాలో చిన్న చిన్న బూటీ ఇచ్చాడు చూడండి, అక్కడక్కడ మీకు కనిపిస్తుంది కదా. హెవీగా ఏమి ఇవ్వలేదు, బట్ అక్కడక్కడ ఇచ్చాడు. ఎందుకంటే డ్రెస్ మీకు కంప్లీట్ గా కొంచెం హెవీగానే ఉంటుంది. మంచి మెరూన్ కలర్ మీరు చూస్తుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి, కానీ డబుల్ ఎక్స్ఎల్ కూడా చాలా పెద్దగా వచ్చింది డ్రెస్. సో త్రీ ఎక్స్ఎల్ వాళ్ళకు కూడా రావచ్చు. ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పెట్టొచ్చు, చాలా బాగుంది. సో ఇది డ్రెస్.